శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూన్ నెల ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని ఒకసారి వివరించుకుందాం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ జూన్ మాసం అంతా కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అనుకున్నటువంటి పనులు కొంచెం ఆలస్యంగా నెరవేరటం అనేది జరుగుతూ ఉంటుంది. వాయిదా పద్ధతిలో నిదానంగా నిదానంగా అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతుంది. అంతేకాకుండా అప్పులు చేయవలసినటువంటి, రుణాలు చేయవలసినటువంటి అవసరం ఎంతైనా కనబడుతూ ఉంది. ఖర్చులు నియంత్రించడం అనేది సూచించదగినటువంటి విషయం. అనవసరమైనటువంటి ఆడంబరాలకు వెళ్ళి ఖర్చులు ఎక్కువగా అయ్యేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే అద్దెళ్లలో ఉండేటువంటి వాళ్ళకి స్థానచలనం అనేది సూచించబడుతూ ఉంది, గృహ మార్పులు అనేది. అలాగే వ్యాపారంలో నష్టమైతే వాటిల్లలేదు, పర్లేదు, కష్టాలు అయితే లేము అనుకునేటువంటి మధ్య తరగతి వాతావరణం కనబడుతూ ఉన్నది. అలాగే ఉద్యోగస్తుల్లో ఏ రకమైనటువంటి మార్పులు పెద్దగా కనపడవు. కానీ నిరుద్యోగులుగా మాత్రం తప్పనిసరిగా మంచి ఉద్యోగాలు వస్తాయి. వచ్చిన ఉద్యోగాన్ని సద్వినియోగపరుచుకుంటూ ముందుకు వెళ్తే భవిష్యత్ కాలంలో మంచి ప్రమోషన్స్ వచ్చి మంచి స్థితికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ జూన్ మాసంలో మకర రాశి వారికి వచ్చేటువంటి ఉద్యోగ యోగం ఏదైతే ఉంటుందో స్థిరత్వాన్ని సూచిస్తుంది. అంటే ఎక్కువ కాలం అదే సంస్థలో పనిచేయడం కానీ, ఆ సంస్థలోనే ఉన్నతమైనటువంటి ఉద్యోగం స్థానానికి వెళ్ళటం కానీ జరిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తగా వచ్చిన ఉద్యోగాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్తే భవిష్యత్తు చాలా విశేషంగా ఉంటుంది. ఇహ రియల్ ఎస్టేట్ రంగం వారు, వారికి కూడా విశేషమైనటువంటి యోగం కనబడుతుంది. పర్వాలేదు, నష్టాలైతే ఉండవు, కష్టాలు అంతకంటే ఉండవు, మధ్యస్థ స్థితిలో ఉంటుంది. వాతావరణం చక్కగా వారి వ్యాపారం జరుగుతూ ఉంటుంది. కాకపోతే నష్టాల బాటలో అయితే ఎక్కడ ఉండరు. పర్వాలేదు, మనం పెట్టినటువంటి పెట్టుబడులకి కొంతమేరకు ఆదాయం వచ్చింది అనుకునేటువంటి పరిస్థితిలో కనబడుతూ ఉన్నారు. రాజకీయ నాయకులకి తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి పదవీ యోగం హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సమస్య లేదు. మంచి యోగదాయకమైనటువంటి సమయం రాజకీయ నాయకులకి ఈ జూన్ మాసం. ఇహ విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వారికి కూడాను కొంతమేరకు పర్వాలేదు. ఒక రెండు మూడు సార్లు ట్రై చేసి విఫలమయ్యి అట్లాంటి వారికి కూడాను విదేశీ యానానికి వీసాలు రావటం, విదేశీ ప్రయాణాలు చేయటం, తద్వారా కొంతమేరకు డబ్బుని అంటే అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి రావటం, మీరు అనుకునేటువంటి సమయం చేతికి అందక కొంత నిరాశ చెందటం, ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా అవసరం. కుటుంబంలో చికాకులు అన్నీ తొలగిపోతాయి, బాగానే ఉంటుంది. కానీ ఏదో మానసికమైనటువంటి చిన్న అశాంతి మాత్రం నెలకొలు నెలకొనేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా మీ కుటుంబ పెద్దలు ఎవరైతే ఉంటారో వారికి అనారోగ్య సూచన సూచించబడుతోంది. కాబట్టి వారికి ఏ చిన్న సమస్య వచ్చినా తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించడం, కావలసినటువంటి చికిత్స చేయించడం అనేది చాలా అవసరమైనటువంటి ప్రక్రియ. ఈ మకర రాశి వారికి ఏ భగవంతుణ్ణి ప్రార్థిస్తే బాగుంటుంది అంటే ముఖ్యంగా ఈశ్వర ఆరాధన చాలా విశేషమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. ఈ మకర రాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారి ఆలయానికి ఐదు ప్రదక్షిణాలు చేసుకొని మారేడు దళం మరియు నింబ దళం అంటాం, అంటే నిమ్మ చెట్టు ఆకులు స్వామివారికి పత్రిక సమర్పించుకొని ఆ తదుపరి అవకాశం ఉంటే ఏకరుద్రాభిషేకం చేయించండి. లేదు శివాలయాల్లో బయట శివలింగాలు అవి ఉంటాయి, ఆ శివలింగం మీదైనా సరే కొద్దిగా నీరు పోసి స్వామివారిని స్మరించి దర్శిస్తే తప్పనిసరిగా మకర రాశి వారికి అంతా శుభాలు కలగడానికి అవకాశం కనబడుతుంది.